శ్రీకాళహస్తి టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ జనరల్ బాడీ సమావేశం టైలర్ అసోసియేషన్ అధ్యక్షులు జీవి అమర్నాథ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. సమావేశంలో అసోసియేషన్ అధ్యక్షులు తొట్టంబేడి బాలయ్య మాట్లాడుతూ ఈ నెల జరగనున్న టైలర్స్ డే కార్యక్రమం గురించి సభ్యుల సలహాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్యక్రమానికి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డిని ముఖ్య అతిథిగా ఆహ్వానించి వారితో టైలర్లు ఎదుర్కొంటున్న సమస్యలు విన్నవించుకుని సమస్యల పరిష్కారం దిశగా చర్యలు తీసుకోవాలని కోరాలని తెలిపారు. అలాగే కొంతమందిని పార్టీలకు అతీతంగా రాజకీయ ప్రముఖులను ఆహ్వానించాలని, ప్రభుత్వం ద్వారా అందే లేబర్ గుర్తింపు కార్డులు మరియు హెల్త్ స్కీముల క్రింద అనారోగ్యం కారణంగా ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో వారికి ప్రభుత్వం ద్వారా టైలర్స్ కు మరింతగా సహాయపడుతుందని, ఇది మన అసోసియేషన్ ద్వారా ఇవన్నీ సాధించుకోవడానికి ముందుకు ఉండాలని, ప్రతి టైలర్ సభ్యులు టైలర్ డే పండుగను విజయవంతం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో టైలర్స్ గౌరవ అధ్యక్షుడు అమర్నాథ్, అధ్యక్షులు తొట్టంబేటి బాలయ్య, పోలూరు శ్రీనివాసులరెడ్డి, మాజీ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.